Hi friends, welcome to the my channel. రామభక్తికి ప్రతిరూపము హనుమాన్. మనసారా కొలిచిన భక్తుల కష్టాల్ని తొలగించే శక్తి కలిగినటువంటి హనుమాన్. మనకు దేశవ్యాప్తంగా కూడా హనుమాన్ ఆలయాలు కొదువే లేదు. ధైర్యానికి ప్రతీకగా భక్తజనులు కొలుచుకునే దైవము హనుమాన్. ఈ నేపథ్యంలోనే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లక్నోలో భక్తుల కష్టాలను తీరుస్తూ హనుమాన్ గా అనుగ్రహిస్తూ ఉన్నాడు. అంతటి మహిమాన్వితుడు అయిన హనుమాన్ కొలువై ఉన్న శ్రీ హనుమాన్ మందిరాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లక్నోలో గోమతి నదీ తీరంలో వెలిసిన స్వయంభూగా వెలిసినటువంటి హనుమంతుడు ఈ మందిర ప్రాంగణంలో లక్షకు పైగా భిన్న ఆకృతులలో హనుమాన్ ప్రకృతులు కొలువుతీరి ఉంటాయి. దేశ చరిత్రలో ఆధ్యాత్మికంగా ఎక్కడా కూడా కని విని ఎరగని అద్భుతాలు లక్నో హనుమ మందిరంలో మనకు కనబడతాయి. లక్నో హనుమంతు మందిరాన్ని దర్శించడము అంటే కోటి జన్మల పుణ్యఫలమే అని భక్తుల యొక్క విశ్వాసము. మరి అంతటి ప్రాధాన్యత ఉన్న హనుమాన్ ఆలయాన్ని ప్రతి ఒక్కరూ కూడా దర్శనం చేసుకోండి. హనుమంతుని భక్తులు ఆదర్శనీయమైన దైవంగా ఆరాధిస్తూ ఉంటారు. హనుమాన్ మహాబలుడిగా, బుద్ధిశాలిగా, సర్వశాస్త్ర పారంగుడిగా, స్వామి భక్తి పరాయుడిగా, రామదూతగా భక్తుల చేత నీరాజనాలు అందుకుంటూ ఎన్నో విధాలుగా పూజించబడుతూ ఉన్నాడు. తల్లి అంజనాదేవి కాబట్టి ఆంజనేయుడిగా ప్రసిద్ధిని చెందాడు. అంత విశిష్టమైన దివ్య స్వరూపుడు హనుమాన్ సాక్షాత్తు రామయ్య తండ్రి సోదరుడు లక్ష్మణుడు స్థాపించినటువంటి లక్ష్మణపురంలో కొలువుతీరి ఉన్నాడు. ఒకప్పటి లక్ష్మణపురమే నేటి లక్నోగా స్థిరపడిపోయింది. ఈ నగరం నలుమూలలో కూడా చారిత్రకమైన దేవాలయాలు మనకు ఎన్నో కనబడుతూనే ఉంటాయి. వాటిలో ఒకటి గోమతి నదీ తీరంలో వెలిసిన హనుమాన్ ధామ్. గోమతి నది ఒడ్డున ఉన్న హనుమాన్ ధామంలో దాదాపు ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల హనుమాన్ విగ్రహాలు భిన్న ఆకృతులలో ఎటు చూసినా గాని మనకు దర్శనమిస్తూ ఉంటాయి. ఇదొక అద్భుతమైన దృశ్యమని చెప్పాలి. ఇక్కడ రామాయణంలోని రావణ సంహారంలో విష్ణు అవతారుడు అయిన శ్రీరాముడికి శివుడు సహకరించాడు అని పరాశర సంహిత చెబుతుంది. ఉపకారం పొందిన లోకులు కృతజ్ఞతతో మెలగాలి అన్నదే ఇక్కడి సందేశము. ఉపకారం పొందిన లోకులు కృతజ్ఞతతో మెలగాలి అన్నదే ఇక్కడి సందేశము. అంత విశిష్టమైన దివ్యావతార స్వరూపుడు హనుమాన్ లక్నోలోని గోమతి నదీ తీరాన సుందర నందన వనముగా సుమారు నాలుగు వందల చరిత్రక నేపథ్యంతో హనుమాన్ మందిరము ఎంతగానో దేదీప్యమానంగా వెలుగొందుతూ ఉంది. లక్నో హనుమాన్ మందిర ప్రాంగణంలోనికి అడుగుపెట్టిన తరుణంలోనే భక్తుల మదిలోని భయాలు అన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. పురాతనమైన ఆలయ స్థానంలో ఆధునిక నిర్మాణ ఆలయం దర్శనమిస్తుంది. గురు నర్సింగదాస్ చేత ఈ హనుమాన్ ధామము స్థాపించబడింది అని అంటారు. ఈ ఆలయం నిర్మించడంలో ఉదయ్ సింహ, సంజయ్ సింహ, విజయ్ సింహ అనేటువంటి ముగ్గురు సోదరులు ఎంతగానో కృషి చేశారు. ఈ ధాముని రాజస్థాన్ కళాకారులు ఎంతో సుందరంగా తీర్చిదిద్దారు. గోమతి నదీ తీరాన నెలకొని ఉన్న హనుమాన్ ధామ్ ఇది నాలుగు వందల సంవత్సరాల క్రిందమే ఎంతో పురాతనమైన ధామము. ఇటీవల అంటే సుమారు ఏడు సంవత్సరాల క్రితమే ఈ మందిరము సుందరీకరణకు నోచుకుంది.
లక్నో ప్రాంతంలో నగరం మధ్యలో ప్రధానమైన రహదారికి పక్కనే శ్రీ హనుమాన్ ధామ్ ప్రవేశ ద్వారము చిన్నదిగా కనబడుతూ ఉంటుంది. ఇక్కడ గంట ఆకారంలో గోపురాలు, భారీ నీలకంఠుడి త్రిముఖ విగ్రహము ఇక్కడికి వచ్చే భక్తులను ఇవన్నీ కూడా ఎంతగానో ఆశ్చర్యపరుస్తూ ఉంటాయి. అయితే అనంత కాల ప్రవాహంలో యుగాలు మహాయుగాలు గడిచిపోయాయి, తరాలకు తరాలు తరలిపోయాయి. కానీ హనుమంతుడి రామభక్తి మాత్రము ఇంకా అచలంగానే నిలిచిపోయింది. అందుకే ఆ స్వాముల వారు చిరంజీవిగా అవతరించారు. మన సంస్కృతి హిందూ ధర్మంలో మారుతి ఉపాసన ఎంతగానో విశిష్టమైనది. ఈ భూమిపైన యుగ యుగాలుగా హనుమాన్ ఉపాసన జరుగుతూనే ఉంది. రామభక్తుడు అయిన హనుమంతుడు శీఘ్ర ఫలదాత అని భక్తుల యొక్క విశ్వాసము. చిరంజీవి హనుమంతుని కోరి కొలిచిన వారికి చిరాయువిని వరంగా అనుగ్రహిస్తారు. ఇక్కడ నూతనంగా నిర్మితమైన ప్రధానమైన ఆలయంలో హనుమాన్ పద్మాసన స్థితిలో పాలరాతి కేతవర్ణంతో ప్రకాశిస్తూ ఉంటాడు. స్వామి భక్తికి పరాకాష్ఠగా సీతారామచంద్రుల ఇద్దరిని ఎదలో పొందుపరుచుకున్న దివ్య రూపంగా హనుమాన్ వ్యక్తమవుతాడు. హనుమాన్ ఇక్కడ భక్తి సామ్రాజ్యానికి మకుటంగా కొలువు తీరి ఉన్నాడు. అయితే గోమతి నదికి తాంబూలం దానంగా ఇస్తే గంగాదేవి సంతృప్తి పడుతుంది అని అంటారు. అలాగే ఇక్కడి హనుమకు కరుణ పూజ అంటే తమలపాకు పూజ చేయిస్తే మరింత శుభదాయకం అని ప్రతీది. తమలపాకులతో మాలలు చేసి ఆంజనేయ స్వామికి సమర్పించి అనంతరము ఆ తమలపాకులను భక్తులకు ప్రసాదంగా సమర్పిస్తారు. పరుణ ప్రసాదాన్ని ఆంజనేయ స్వామి వారి పూజలో కూడా వాడుతూ ఉంటారు. దీన్నే పరుణ ప్రసాదం అని అంటారు. ఇదే మందిర సముదాయంలో సీతా సమేత రామలక్ష్మణుల పాలరాతి మూర్తులు కూడా కొలువుతీరి ఉంటాయి. స్వామివారి సన్నిధిలో ఇక్కడ హనుమంతుడు, రామయ్య తండ్రి పక్కపక్కనే దర్శనమిస్తారు. సువిశాలమైన హనుమాన్ ధామంలో అణువణువు కూడా దైవిక స్వరూపంగా వ్యక్తమవుతూ ఉంది. మందిర ప్రాంగణమంతా కూడా దేవతలు కొలువు తీరిన దివ్య లోయిలిగా మనకు దర్శనమిస్తుంది. మందిరము హనుమాన్ కొలువై ఉన్న మందిరానికి ఎదురుగా శివపార్వతులు, గణపతి, సింధూరసేన హనుమంతుడు కొలువై ఉన్నాడు. ఈ దివ్యమూర్తులను భక్తులంతా కూడా దర్శనం చేసుకుంటారు. ఒక భక్తుడు ఎలాగుండాలో సాక్ష్యంగా నిరూపించిన భగవంతుడు హనుమాన్. అనేక ప్రాంతాలలో అనేక నామాలతో ఆవిర్భవించిన ఆయన భక్తాంజనేయుడిగా, వీరాంజనేయుడిగా, వరాల ఆంజనేయుడిగా, పంచముఖ ఆంజనేయుడిగా దర్శనమిస్తాడు. కానీ శయనభంగిమలో హనుమంతుడు అరుదైన ప్రదేశాలలో మాత్రమే మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోని కుల్తాబాదులో భద్ర మారుతి ఆలయంలో శయన స్థితిలో ఉన్న ఆంజనేయ స్వామి మనకు భారీ విగ్రహం దర్శనమిస్తూ ఉంది. ఇక్కడి హనుమంతుని స్వయంభూగా చెప్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతం తెచ్చేటప్పుడు ఇక్కడే కాసేపు నిద్రించి సేద తీరాడు అని అంటారు. ఇదే మాదిరి ప్రయాగలోని శయన హనుమంతుడు కూడా కొలువు తీరి ఉంటాడు. ఇక్కడి స్థల పురాణాన్ని అనుసరించి సంజీవిని పర్వతాన్ని తీసుకొని వచ్చేటప్పుడు ఇక్కడ ఆగాడు అని కథనాలు కూడా మనకు వినపడుతూనే ఉంటాయి. అందుకే ఇక్కడి మందిరంలో శివలింగాన్ని కళ్ళతో సృష్టిస్తూ శయనించి ఉన్నటువంటి హనుమంతుడు భక్తులకు దర్శనమిస్తూ ఉన్నాడు. ఇక్కడ మరొక ఆకర్షణ ఏమిటి అంటే నూతన ఆలయానికి దిగువన హనుమాన్ ధామ్ పాదమందిరం నెలకొని ఉండడం. ఇది కొత్త దేవాలయం కింద నిర్మించబడి ఉంది. అలాగే మందిరానికి ప్రత్యేకమైన మార్గం కూడా ఉంది. పురాతనమైన గర్భగుడిలో హనుమంతుడు సింధూర వర్ణ శోభతో మనకు దర్శనమిస్తూ ఉంటాడు. ఇక్కడ కొలువై ఉన్న హనుమను భక్తితో కొలిచిన వారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి అని ప్రతీది. అంతేకాకుండా సంతానార్థులైన వారికి సంతానం కలుగుతుంది అన్నది భక్తుల యొక్క విశ్వాసము. నాలుగు శతాబ్దాల నాటి పురాతనమైనటువంటి గర్భగుడి, అందులో హనుమ తూర్పు ముఖంగా భక్తులకు దర్శనమిస్తాడు. హనుమాన్ కొత్త విగ్రహము దక్షిణ అభిముఖంగా ఉంటే పాత హనుమాన్ విగ్రహము తూర్పు ముఖంగా ఉంటుంది. అంతేకాదు ఇక్కడి హనుమ సిక్త వరప్రసాద మూర్తిగా ఎంతగానో ప్రసిద్ధిని చెందారు. సంతానార్థులు నిష్ఠతో స్వామివారికి మండలం రోజుల పాటు దీక్షగా ప్రదక్షిణలు చేస్తే సంతానం కలుగుతుంది అని ప్రతీది. ఒకసారి సీతమ్మ తల్లి తన యొక్క నుదుటన సింధూరం ధరించడం చూశాడు హనుమాన్. అమ్మ, ఎందుకు సింధూరం ధరిస్తూ ఉన్నావు అని అడిగాడు. ఇలా అకస్మాత్తుగా అడిగేసరికి సీతమ్మ వారికి ఏం చెప్పాలో తెలియలేదు. సింధూరం ధరించడం వలన శ్రీరామచంద్రమూర్తికి మేలు జరుగుతుంది హనుమ అని చెప్పింది. ఇందులో శ్రీరామచంద్రమూర్తికి మేలు జరుగుతుంది అన్న మాట మాత్రమే ఆంజనేయుడి మనసులో నాటుకపోయింది. వెంటనే హనుమ శరీరమంతా కూడా సింధూరం అద్దుకొని రామసభకు వెళ్ళాడు. అది చూసిన సభాసదులు నవ్వుకున్నారు. అయితే శ్రీరామచంద్రమూర్తి ఆంజనేయ స్వామిని దగ్గరికి పిలిచి విషయాన్ని తెలుసుకున్నాడు. హనుమాన్ జరిగిన విషయమంతా కూడా చెప్పాడు. శ్రీరాముడు ఆంజనేయుని భక్తికి ఎంతగానో సంతోషించాడు. వెంటనే ఒక వరం కూడా ఇచ్చాడు. హనుమ, మంగళవారం నాడు నిన్ను సింధూరంతో పూజించిన వారికి సకల అభిష్టాలు సిద్ధిస్తాయి అని చెప్పారు. అప్పటి నుంచి కూడా హనుమ సింధూరంతో తనకు పూజలు చేసిన భక్తజనుల అభిష్టాలను తీర్చి అనుగ్రహిస్తూ ఉన్నాడు. అందుకే ఆనాటి నుంచి హనుమ సింధూర ప్రియుడిగా భక్తుల చేత పూజలు అందుకుంటూ ఉన్నాడు. శ్రీ హనుమాన్ మందిరంలో స్వామివారికి ఆగమ శాస్త్రం ప్రకారంగానే నిత్య కైంకర్యాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. ప్రాతకాలంలో స్వామివారికి ఆరతి సేవ జరుగుతుంది. నిత్య పూజ, హనుమాన్ చాలీసా పారాయణము జరుగుతూనే ఉంటాయి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు మహానివేదన, సాయంత్రం నాలుగు గంటల నుంచి మళ్ళీ అష్టోత్తర శతనామార్చన, రాత్రి తొమ్మిది గంటలకు మహా ఆరతి, వెంటనే స్వామివారికి పవలింపు సేవ. ప్రాతకాలంలో ఆలయం తలుపులు తెరుచుకున్న మొదలు మళ్లీ రాత్రికి పవలింపు సేవ జరిపించి స్వామివారి నిద్రపుచ్చే వరకు వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. హనుమ జయంతి, శివరాత్రి, శ్రీరామనవమి, గణపతి నవరాత్రి ఉత్సవాలు ఎంతో విశేషంగా ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. పర్వదినాలలో భక్తులు ఇక్కడికి వేలాదిగా తరలి వస్తూ ఉంటారు. ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో ఈ హనుమాన్ ధామానికి ఎలా చేరుకోవాలి, అలాగే మందిర సందర్శన వేళ విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. హైదరాబాద్ నుంచి లక్నో పన్నెండు వందల తొంభై కిలోమీటర్ల దూరము. హైదరాబాద్ నుంచి నేరుగా లక్నోకు రైలు సౌకర్యం అందుబాటులో ఉంది. లక్నో రైల్వే స్టేషన్ నుంచి హనుమాన్ ధాముకు కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. బస్సు, ప్రైవేటు వాహనాల ద్వారా హనుమాన్ ధామానికి చేరుకోవచ్చు. ఇక ఆలయ సందర్శన వేళ విశేషాలు: ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఆలయం తెరవబడే ఉంటుంది. ఓకే, మరి ఇవి హనుమాన్ ఆలయ విశేషాలు. ఓకే, మరి వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.